హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికి హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. మేమైతే ప్రస్తుతం అయితే మేమైతే ప్రస్తుతం సముద్రంలో ఉన్నాం అనమాట. అసలుకి థర్టీ ఫస్ట్ చేసుకుందాం వద్దని మేము భ్రమలైతే ఉన్నాం. కానీ ఏంటంటే మా తెలివైతే ఉపయోగించి మేమైతే ఒక కేక్ అయితే తయారు చేసుకున్నాం అనమాట బోట్లో, అది కూడా సముద్రంలో అనమాట. ఇప్పుడు నైట్ టైం చూడండి, ఇదిగోండి సముద్రం. నిజంగా మేమైతే ఈ థర్టీ ఫస్ట్ చేసుకుంటాం అనేది అనుకోలేదు, కానీ మా ప్రయత్నం అయితే ఉపయోగించి ఒక కేక్ అయితే తయారు చేసుకున్నాం. ఇదైతే ఉప్మా నూకతో తయారు చేసుకున్నాం అనమాట. ఈ పేర్లు అయితే కుంకుమ, మేమైతే కుంకుమ తెచ్చుకుంటాం దండం పెట్టడానికి గంగమ్మ తల్లికి. ఆ కుంకుమతో అయితే పేర్లు అయితే రాసుకున్నాం. ఈ లాలీపాప్లు అయితే మేము టైం పాస్కి అయితే తెచ్చుకుంటాం ఏం తినడానికి. సో ఇలాగైతే మేమైతే డెకరేషన్ చేసుకున్నాం. చూసారా, ఇదిగో బోట్లో చాలా మంది ఇంక ఇప్పుడు ఇక్కడ ఉన్నాం చూడండి. నిజంగా ఇది మాకు ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేము ఇంటి దగ్గర ఉన్నా సరే ఎంత హ్యాపీగా ఉంటామో లేదో తెలియదు, కానీ ఇక్కడైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తాం అనమాట. ఒక పక్కన మా పనిని, ఒక పక్కన మా ఎంజాయ్మెంట్ అయితే ఎప్పుడు మిస్ అవ్వం. సో మనం ఈ కేక్ అయితే కటింగ్ చేయబోతున్నాం మా బోట్లో, మా యజమానితో, ఈ బోట్ యజమానితో అయితే మేము కేక్ అయితే కటింగ్ చేయబోతున్నాం. ఓకేనా రండి, ఇప్పుడు కేక్ అయితే కట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే సముద్రంలో హ్యాపీ న్యూ ఇయర్ వేడుకలు అయితే చేసుకున్నాం, చేపల మధ్యలో అనమాట. చూడండి ఒకసారి, ఇంకా మా వాటర్ అయితే కేక్ కట్ చేస్తుంది అనమాట.
దగ్గరికి వచ్చి వెనకెళ్ళు పైకి.
ధర్మే cake.
Happy new year!
Happy new year,
Happy new year! అంతే అంతే ఎంత వరకు ఉంది?
Happy New Year!
నాగరికం.
happy new year,
Happy
happy new year, happy new year.
Happy new year!
Happy New Year!
నాగా అప్పుడు అంటాను.
కేక్ కోసి ముక్కలు ముక్కలు తినాలా?
Happy New Year!
Happy new year! నాగర్మ
Lollipop తీసుకుని ఒకటి
Happy new year! ఎటు నాయకుడు నకలు నాయకుడు
నా నాలటి
బాబా మాకు కేక్ గడిపోతుంది.
గాలికి కేక్ కూడా నిలబడతలేదు.
మొత్తం కేక్ ఫ్రెండ్స్ తినండి.
Happy New Year!
అందరికీ హ్యాపీ న్యూ Year. అందరూ బాగుండే, మేము బాగుంటాం.
Happy.